నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో భారతదేశం మరియు కువైట్ దేశానికి మధ్య కొత్త ఒప్పందం అమల్లోకి వచ్చినట్లు స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే కువైట్ మరియు భారతదేశం మధ్య ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేయడంలో ఒక ముఖ్యమైన అడుగు పడింది. ఆదివారం అధికారిక గెజిట్లో 2025 డిక్రీ నెంబర్ 82 ప్రచురించడంతో అధికారికంగా రూపొందించబడింది, అమల్లోకి వచ్చింది. అలాగే ఈ యొక్క ఒప్పందం మనం చూసుకుంటే డిసెంబర్ 4, 2024న న్యూఢిల్లీలో రెండు ప్రభుత్వాలు సంతకం చేసిన జాయింట్ కోఆపరేషన్ కమిటీ ఏర్పాటు కోసం అవగాహన ఒప్పందాన్ని ఆమోదించింది. అలాగే ఈ యొక్క ఒప్పందంలో ముఖ్యంగా మనం చూసుకుంటే కొత్తగా ఏర్పాటైన కమిటీ విస్తృత శ్రేణి రంగంలో సహకారాన్ని మరింత పెంచుకోవడం మరియు రాజకీయ, ఆర్థిక, సామాజిక సంబంధాలను పెంపొందించుకోవడం లక్ష్యంగా పెట్టుకుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే కొన్ని కీలకమైన రంగాలకు సంబంధించి ఈ యొక్క ఒప్పందం అయితే జరిగింది. ముఖ్యంగా రాజకీయంగా మనం చూసుకుంటే పరస్పర ఆందోళనకు సంబంధించి ప్రాంతీయ మరియు అంతర్జాతీయ సమస్యలపైన సమాచార మార్పిడి కోసం, అలాగే డిఫెన్స్ అండ్ సెక్యూరిటీ, రెండు దేశాల రక్షణ వ్యవస్థను మనం చూసుకుంటే డిఫెన్సు, సైబర్ సెక్యూరిటీ మరియు అలాగే ఉగ్రవాదంపై పోరు, ఐక్యరాజ్య సమితిలో సహకారాన్ని మెరుగుపరచడం, అలాగే ఆర్థికంగా ఇరు దేశాల మధ్య మనం చూసుకుంటే వ్యాపార వాణిజ్య ఒప్పందాలు కూడా ఇందులో ఉన్నాయన్నమాట. పెట్టుబడి, ఆర్థికాభివృద్ధిలో ఇరు దేశాలు భాగస్వామ్యంతో ముందుకు వెళ్ళనున్నాయి. ఆహార భద్రత విషయానికి వస్తే వ్యవసాయం, పశువులు, చేపల పెంపకం మరియు ఆహారం ప్రాసెసింగ్లో ఇరు దేశాలు సహకరించుకోనున్నాయి. విద్య మరియు నైపుణ్యం అన్నమాట. విద్య మరియు వృత్తిపరమైన అభివృద్ధిలో సహాయక కార్యక్రమాలు, అలాగే కౌన్సిలర్ మరియు కార్మిక వ్యవహారాలు మనం చూసుకుంటే భారతదేశానికి సంబంధించిన ద్వైపాక్షిక సంబంధాలు కానీ లేకపోతే కార్మికులకు సంబంధించినవి ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మెరుగుపరుచుకోవడం కోసం ఈ యొక్క ఒప్పందం అయితే చేసుకోవడం జరిగింది. అలాగే కౌన్సిలర్ కోఆర్డినేషన్, లేబర్ మరియు లీగల్ మైగ్రేషన్ విషయాలను పరిష్కరించడం మరియు ఆరోగ్యం మరియు ఫార్మాస్యూటిక్స్లో సహకారాన్ని పెంచుకోనున్నారు. అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, అంతరిక్ష అన్వేషణ, IT మరియు అభివృద్ధి చెందుతూ ఉన్న సాంకేతికతలో ఉమ్మడి ప్రాజెక్టులు చేపట్టడం, సాంస్కృతిక మరియు మానవతా సంబంధాలు, సాంస్కృతిక మరియు మానవ సంబంధాలు, మానవతా కార్యక్రమాలు చేపట్టడం, బహుళ పాక్షిక సహకారం అన్నమాట. ఐక్యరాజ్య సమితి మరియు ఇతర అంతర్జాతీయ వేదికలలో ఇరు దేశాలు సహకరించుకోవడం. భవిష్యత్తులో మనం చూసుకుంటే ఈ యొక్క ఒప్పందం ఎంతగానో జాయింట్ కోఆపరేషన్ కమిటీ అన్నమాట. కువైట్ మరియు ఇండియా మధ్య రెండు దేశాలు ఏదైనా పరస్పరం సహకరించుకొని ముందుకు వెళ్ళనున్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.